నేటి మంచి మాట: వాస్తవాన్ని మాత్రమే స్వీకరించి కట్టుకథలను నెట్టిపడేయ్. అబద్ధాలను, విలువలేని సంఘటనలను మాత్రం పదే పదే జ్ఞాపకం చేసుకొని జీవితాన్ని నాశనం చేసుకుంటాం. అదే మంచి మాటలు మాత్రం జ్ఞాపకమే చేసుకోం, అసలు గుర్తు కూడా పెట్టుకోం. ఇందుకే మన జీవితాలు విచ్ఛిన్నమవుతూ ఉన్నాయి. మనలో చాలామందిమి కూడా ఈ విధంగానే ప్రవర్తిస్తున్నాం. అబద్ధాలను సులువుగా నమ్మేస్తుంటాం. అబద్ధాలే నిజమైనవిగా స్వీకరిస్తాం. మనసును విరిచేసుకుంటాం. పరిస్థితులను గమనించం, పరిస్థితులను అర్థం చేసుకోం, కానీ అపార్థం చేసుకుంటాం. ఒక చిన్న అబద్ధం 100 నిజాలను కప్పిపెడుతుంది. ఒక చిన్న అబద్ధం 100 నిజాలను చంపేస్తుంది. చిన్న సంఘటన జరిగింది అని చెప్పడానికి జీవితం చెడిపోయింది, వారు చెడిపోయారు, వారు నాశనం అయిపోయారు. ఒక చిన్న తేడాతో కూడిన కల్పితం మూలంగా 100 కథలు తయారవుతాయి. ఇవే మనకు తీయగా, వినసొంపుగా, తీయటి బాధను కలిగిస్తాయి. అందుకే నిజాలు గమనించక అబద్ధాలకు, విలువ తక్కువ వారు చెప్పే విలువలేని మాటలను సునాయాసంగా హృదయాల్లోకి స్వీకరిస్తాం. హృదయాన్నంతా చిందరవందర చేసుకుంటాం. ఎవరైనా మనకు ఒక మాట చెప్పారు అంటే దానిలో ఇసుక రేణువు అంత నిజం ఉంటుందేమో కానీ ఇటుకంత కల్పితం దాగి ఉందని గ్రహించాలి. చాలామందిమి కూడా చాలా బంధాలను, స్నేహాలను, ప్రేమలను, బంధుత్వాలను, ఆత్మీయులను ఈ అబద్ధాలు, విలువలేని సంఘటనల ద్వారా అవే నిజమని ప్రాణం ఉన్న జీవితాలను హింసించి హృదయాన్ని నలగొట్టుతూ, ఏడిపిస్తూ, దూరం చేసుకుంటూ పదే పదే వాటిని జ్ఞాపకం చేస్తూ మనం మన మనస్సును నరకం చేసుకొని ఎదుటివారి జీవితాలను నాశనం చేస్తున్నాం. మన జీవితాన్ని సర్వనాశనం చేసుకొని శాంతి లేకుండా జీవిస్తున్నాం. ఇప్పటికైనా మేల్కొందాం. అబద్ధాలను, అబద్ధాలు చెప్పేవారిని, వారి ప్రచారం చేసే దుర్గంధాన్ని చీదరించి కొడదాం. ఎవరైనా మనకు ఏదైనా చెప్తే పదే పదే వాటి గురించి ఆలోచించవద్దు. మనం మన హృదయం నమ్మేదే స్వచ్ఛం. బయట వారు చెప్పే వర్ణాలు పూసిన కథలు, అబద్ధాలు, విలువలేని మాటలే, జరగని సంఘటనలే. ఒకవేళ కొన్ని సంఘటనలు జరిగినా వాటికి రకరకాల వర్ణాలు పూసి చెప్తారు. కాబట్టి అటువంటి వారికి, అటువంటి మాటలకు దూరంగా ఉందాం. మంచి సంఘటనలను పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ హృదయాన్ని ఆనందపరుచుకొని ఆరోగ్యంగా ఉందాం. మనకు సంతోషాన్ని కలగజేసే మన జీవితంలో మంచి సంఘటనను గుర్తు కాదు, పదే పదే మననం చేసుకోవటం మన జీవితాలకు ఎంతో ఆనందాన్ని, శుభాన్ని తెచ్చిపెడతాయి. నీకు సమకూర్చినదే నీ జీవితంలో నీకు ప్రధానమైనదని, అదే భగవంతుని సమకూర్పు అని గ్రహించు.